జిఎం ఆఫీస్లో సివిల్ డిపార్ట్మెంట్కు సంబంధించిన కార్మికుల సమస్యలపైన డీజీఎం పర్సనల్ గారితో మాట్లాడడానికి గుర్తింపు సంఘం నేత, మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ మా డెలాయ్ గారు పోవడం జరిగింది. ఈ సివిల్కి సంబంధించిన ఎవరైతే కార్మికులపైన ఛార్జ్షీట్ ఇచ్చిరో, సస్పెండ్ గురి చేయాలన్నారో వాళ్ళ మీద కేసు మాట్లాడడానికి పోవడం జరిగింది. మాట్లాడుతుండగానే హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్, ఒక నేత ఉన్నాడు, ఒక కార్మిక నాయకుడు ఉండగా అసలు లోపలికి ఎంటరే కావద్దు, అలాంటి ప్రవర్తన కలిగి ఉన్న నాయకుడు లోపలికి తలుపు దొబ్బుకొని పోయి సివిల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్మికులపైన యాక్షన్ తీసుకోవాలి, వారు ఎంటరి వారైనా ఉపేక్షించేది లేదు, ఏ నాయకుడు వచ్చినా, ఏ గుర్తింపు సంఘం నాయకుడు అయినా కానీ అనకుండా ఏ గుర్తింపు సంఘం వాడొచ్చినా వీడొచ్చినా అని కార్మిక యూనియన్ నాయకులను కించపరుస్తూ మాట్లాడడంతో మా మడ్డేలాన్ గారు ఏం మాట్లాడుతున్నారు రియాజ్ గారు, చూసి మాట్లాడండి అని తరుణంలో గొడవ జరగడం జరిగింది. అందులో భాగంగానే యూజ్లెస్ ఫెలో నీకేం తెలుసు అనే పదాన్ని వాడడంతోనే మా నాయకుడు రివర్స్ కావడం జరిగింది. దానికి రియాజ్ అహ్మద్ గారు కుర్చీ లేపి కొట్టడానికి మా నాయకుని పైన ప్రయత్నం చేయడం జరిగింది. ఇదంతా అక్కడ ఉన్న డీజీఎం పర్సనల్ అధికారులు కూడా చూడడం జరిగింది. ఇలాంటి నిజాలను కప్పిపుచ్చడానికి ఇవాళ హెచ్ఎంఎస్ నాయకులు మా నాయకుల పైన దాడి జరిగింది, ఇష్టం వచ్చినట్టు తిట్టిండని చేస్తున్నాడు. మీ నాయకుడు చేసిన తప్పేంటో ఫస్ట్ తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని మీ నాయకుడు చేసిన తప్పేంటో మీరు తెలుసుకోకుండా మా నాయకుడు చేసినది తప్పు, ఈయన ఇంతకుముందు రౌడీజం చేసిండు, గుండాయిజం చేస్తుండు. రౌడీజం గుండాయిజం మావాడు చేయలేదు. రౌడీ షీటరు మీ నాయకుని పైనే ఓపెన్ అయి ఉన్నది, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మాట్లాడేటప్పుడు. అలాగే కార్మికుల సమస్యలపైన గుర్తింపు సంఘంగా మేము వాళ్ళకి ఎలాంటి వచ్చినా కానీ మేము మాట్లాడడానికి వెళ్తూ ఉంటాం. కానీ కార్మికులపైనే యాక్షన్ తీసుకోండి అని మీ నాయకుడు అన్నాడు. ఇది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించి మాట్లాడాలి. ఇట్లాంటి పునరావృతం కావద్దు. ఇక ముందు కార్మికులకు సంబంధించిన ఇష్యూ పైన కానీ దేనిపైన కానీ కార్మికులు అడ్డొస్తే ఊరుకునేది లేదు. RG1 branch నాయకత్వంలో నీకు తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్తా ఉన్నాం. నాయకులు మాట్లాడడం దేనికైనా సిద్ధం రండి. ఇవాళ జిఎం ఆఫీస్లో జరిగింది ఏంది, మీ నాయకుడు మాట్లాడేంది, మా నాయకుడు మాట్లాడేంది, డిబేట్కి రండి తేల్చుకుందాం. కానీ విషయాలు నిజానిజాలు తెలుసుకోకుండా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పెడితే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు. దీని మీద ఎంతటికైనా సిద్ధమని మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.